పోతున్నాడు, గుర్తుపెట్టుకోవాలి. హామీల అమల్లో కాంగ్రెస్ విఫలం. రైతు భరోసాపై కమిటీ ఎందుకు? రుణమాఫీతో పాటే రైతు భరోసా ఇవ్వాలి. పింఛన్లపై నోరు మెదపడం లేదు. శాంతి భద్రతను గాలికి వదిలేశారు. సీఎం పరిపాలనపై దృష్టి పెట్టాలి. కాంగ్రెస్ పాలనపై జగదీష్ రెడ్డి ఫైర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. వాస్తవమే కదా, తెలంగాణలో ఏం జరుగుతున్నది? కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? ఏం చేయదు. ఏంది ప్రతి ప్రత్యక్ష పోరాటాలకు బీఆర్ఎస్ దూరం, మీడియా ప్రకటనలు సమావేశాలకే పరిమితం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. చేస్తనేమో గిప్పుడే ఎందుకు చేసిళ్ళు అంటారు, చేయపోతేనేమో ఎందుకు చేయలే అంటారు. ఎందుకంటే వీడు దిశోడు, దశలేని బామ్మారదీడు. ఎందుకంటే వీడు పూర్తి స్థాయిలో మా కేసీఆర్ మీద ఎప్పుడు బట్టగాల్చి మీద వేయాలి, కేసీఆర్ను ఎట్లా చేయాలి అడుగుతాడు. మరి ఇదే రేవంత్ రెడ్డి రుణమాఫీ ఎందుకు చేయలే, రైతు పెట్టుబడి సాయం ఎందుకు వేయలే, రెండు వందల రైతుల మందికి రైతు బీమా ఎందుకు వేయలే, దాంతోపాటు ఇక్కడ ఉద్యోగాలు ఇత్తలేరని వారు మరి వాళ్ళందరూ లొల్లి పెడతాను. ఇది కనబడది ఈ అవులేగానికి, ఇది కనబడది. నేను చెప్తున్నా కదా, ఈ దశగానికి ఇది కనబడది. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ మీద బట్టగాల్చి మీదేయాలి. వీడెవడో రాష్ట్రోడు కనుక ఒక్కసారి నాకు దొరికితే ఉంటుంది ఆడికి, నిజంగా చెప్తున్నా, మామూలుగా ఉండదు సినిమా. అప్పుడు చెప్తా, జర్నలిజం అన్నీ పక్కన పెడతా నేను. కేసీఆర్ను ఎవడు అనే మొగోడు లేడి తెలంగాణలో. కేసీఆర్ అంటే గంతే, కేసీఆర్ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆయన ఆధ్వర్యంలోని తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ మమేకం చేసి ఒక అద్భుతమైన పోరాటం చేసి తెచ్చిండు. ఆయన మీదనే ఆయన మీదనే కుట్రలు రాస్తాడు. ఏమైనా తెల్లారి నాకు తెలిసి ఎంత దారుణం అంటే వీనికి అసలు కేసీఆర్ మీద వార్త రాయకపోతే నిద్రపోడట వీడు. మరి తాగి రాస్తాడో తాగకుండా రాస్తాడో తెలియదు కానీ ప్రత్యక్ష పోరాటాలకు దూరం అట. అరే బాడకవు, ఇక్కడ తెలంగాణలో నిరుద్యోగులు ఆందోళన చేస్తాను కళ్ళు దొబ్బినాయా? జూడాలకు సంబంధించి వాళ్ళు ఆందోళన చేస్తాను కళ్ళు దొబ్బినాయా? రైతుల పెట్టుబడి సాయం ఇత్తలేరు కళ్ళు దొబ్బినాయా? రైతులు చనిపోతే రైతు బీమా లేదు కళ్ళు దొబ్బినాయా? రైతు అక్కడ ఏంది యువతకు పెళ్లిళ్ళు చేస్తే తులం బంగారం ఉన్నాయి కనబడతలేరు రైతులు, నీకు ఈ కళ్ళు కనబడతలేరు దొబ్బినాయరా దాసోడా? బాడకవు గాడు ఇష్టం ఉన్నట్టు రాత్తాండు. పోచారంకు వ్యవసాయ చైర్మన్ ఏ ఎందుకు? ఈయన ఏం తక్కువ చేసిండ్రా కేసీఆర్ నీకు? సన్నాసి ఏం తక్కువ చేసిండు నీకు? కేసీఆర్ తర్వాత కేసీఆర్ లెక్క చూసుకున్నాను నేను. రివిజన్పై కన్ఫ్యూజన్, మార్కెట్ వాల్యూ రెండు శాఖలుగా రిజిస్ట్రేషన్ల బాధ్యులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. చేసుకోరు అలా ఏమన్నా రావాలి కాబట్టి ఇవ్వాలి. ఇక వివేకం వచ్చిండు. వివేకం ఏం రాసిండు? వివేకం ఏం రాసిండు? ఇయాల్టి నుంచి పార్లమెంట్ ఓకే, కాంగ్రెస్లోకి బండి సంజయ్, సారీ సంజయ్, లీకులు లీకులు ఎక్కడ ఓకే ఇది రాసిండు. ఇక వంద రోజులుగా జైల్లోనే కవితకు దొరకని బెయిల్, ఇప్పటిదాకా కలవని కేసీఆర్.